దేవుని యొక్క దూత 7వ వచనంలో, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
అతని దగ్గరకు నిలిచెను. అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి
దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా
త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి ఊడిపడెను.
సంకెళ్ళు అతని చేతి నుండి ఊడిపడెను.
అప్పుడు
అతడు ఆ దూత అతనితో,
నీవు నడుము కట్టుకొని
నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను.
చెప్పులు తొడుక్కొనుమని. అతడు అలా చేసిన తరువాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు వెలుపలికి వచ్చి
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి
దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజంగా జరిగినది గ్రహింపక తనకు దర్శనం కలిగినని తలంచెను.
గ్రహింపక తలంచెను.
మొదటి కావలి వాని రెండవ కావలిని దాటి
మొదటి కావలిని రెండవ కావలిని దాటి
పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు
పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు
దానంతట అదే వారికి తెరుచుకొనెను.
దానంతట అదే వారికి తెరుచుకొనెను.
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను.
దూత అతనిని విడిచిపోయి.
హల్లెలూయా. ఎలాంటి అద్భుతం జరుగుతుందో సంఘానికి తెలియదు, ఎలాంటి కార్యము జరగబోతుందో మరి పేతురుకు తెలియదు. ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. మనకు కూడా మన జీవితాల్లో ఎలాంటి కార్యము జరగబోతుందో మనకు తెలియదు, ఎలాంటి క్రియ జరగబోతుందో మనకు తెలియదు. కానీ మన వంతు ఏమిటయ్యా అంటే ప్రార్థించడమే మన వంతు. హల్లెలూయా. దేవునికి ప్లాన్స్ నేర్పాల్సిన పని లేదు, దేవునికి ప్రణాళికలు నువ్వు చెప్పాల్సిన పని లేదు. ప్రభువా ఇట్లాగే చేయి ప్రభువా, ఇలాగే జరిగించు ప్రభువా, ఇది చేస్తే ఇలా అవ్వాలి ప్రభువా, ఇది చేస్తే ఇలా అవ్వాలి ప్రభువా. ఇలా చాలా సందర్భాల్లో మనము దేవునికి ప్లాన్స్ చెబుతూ ఉంటాం. ఒకవేళ మన ప్లాన్ ప్రకారం జరగడం లేదనుకోండి, నిరాశ, నిస్పృహ, అవిశ్వాసము అనేది మనలో ప్రవేశిస్తుంది కదా. కనుకనే ప్లాన్ ఎవరిదే? దేవునిది. ప్రార్థన ఎవరిది? నీది. హల్లెలూయా. ప్రార్థనే నీది, ప్లాన్ అయింది. నీకన్నా గొప్పగా ప్లాన్ చేయగలడు, అవునా కదా? నీకన్నా నీ భవిష్యత్తును, నీకన్నా నీ కుటుంబమును, నీకన్నా నీ వ్యక్తిగత జీవితమును చాలా చక్కగా ప్లాన్ చేయగలిగిన వాడు. హల్లెలూయా. సృష్టినే ఎంత చక్కగా ప్లాన్డ్గా చేశాడు కదా. భూమిని చుట్టూ నువ్వు తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగు అనగా తిరుగుతూనే ఉన్నది. హల్లెలూయా. అంతకన్నా గొప్ప ప్లాన్స్ ఏముంటాయండి? సృష్టినే, ఇంతటి విశ్వాన్ని శాసిస్తూ, ఆ గ్రహాలను, నక్షత్రములను, వీటిని అన్నిటినీ పాలిస్తూ వాటికి ఒక గతిని ఏర్పరిచిన దేవుడు నీ భవిష్యత్తుకు ఒక గతిని ఏర్పరచలేడా? ఏర్పరుస్తాడా? ఏర్పరచలేడా? ఏర్పరచగలడు. హల్లెలూయా. అందుకని ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏమిటో తెలుసా? ప్రార్థన నీది, ప్రణాళిక ఆయనది. హల్లెలూయా.
ఇక్కడ వీళ్ళు కూడా పేతురు వెల్లుండు సభ జరుగుతుంది, బయటకు రావాలి అన్న ఆలోచనే కానీ వీరికి ఏ విధమైన ఆలోచన తెలియదు. కానీ దేవుడు అక్కడ పేతురుని విడిపించడానికి దేవుడు ఒక ప్రణాళిక చేశాడు. ఏమిటో తెలుసా ఆ ప్రణాళిక? డైరెక్ట్గా ప్రభువు యొక్క దూతే వచ్చేసింది చెరసాలకు. హల్లెలూయా. సంఘము యొక్క ప్రార్థనను వినండి. సంఘము యొక్క ఆ అత్యాసక్తి కలిగిన ప్రార్థన. సంఘము అనగా నీ ప్రక్క వాళ్ళు కాదు, జాగ్రత్త సుమా. సంఘము అనగా నీవు కూడా. హల్లెలూయా. ప్రార్థన చేస్తూ ఉన్నారు. చేస్తుంటే ప్రభువు దూత డైరెక్ట్గా వచ్చి పేతురును తడుతూ ఉంది. పేతురా లే, పడుకున్నావు కానీ బాగానే లే, నిశ్చింతగా ప్రభువు మీద నీ భారాన్ని వేసి పడుకున్నావు లే అని లేపి వెడుతూ ఉంది. ముందెవరు వెళ్తున్నారు చాలా చూసారా? ఏముంది అక్కడ? ప్రభువు దూత వెళుతూ ఉన్నది. ఆ దూత ముందు వెళుతూ ఉంటే ఈ వెనక ఎవరు వెళుతూ ఉన్నారు? పేతురు వెళుతూ ఉన్నాడు. అతని లేపి నా వెంబడి రాయ్యా అని చెప్పినప్పుడు ముందు వెళుతూ ఉండగా జరుగుతున్న కార్యములు ఏమిటంటే, మొదటి కావలిని దాటేశారు, రెండవ కావలిని దాటివేశారు. పట్టణంలోనికి వచ్చి ఆ గవిని దగ్గరకు వచ్చినప్పుడు, ఆ యొక్క ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దాని అంతటా అదే తెరుచుకొనెను. హల్లెలూయా. పేతురేమో వెనకొస్తున్నాడు, దూతేమో ముందు వెళుతుంది. చూడండి, కాదు మనం ఏం చేస్తున్నామో తెలుసా? కొన్ని సందర్భాల్లో నువ్వు వెనకరా ప్రభువా, ముందు నేను వెళ్తా అంటే నా ఉద్దేశం ఏమిటంటే, నా పనులు చేసుకుంటా నేను ముందు వెళ్తా ఉంటా, నిన్ను వెనక పెడతాను ప్రభువా, నువ్వు వెనక నా పనులు చేసుకుంటా రా ప్రభువా. కాదు కాదు, ఆత్మీయ పాఠం ఏమిటో తెలుసా? ముందు ఎవరు వెళ్తున్నారు? దేవుని దూత. హల్లెలూయా. నీ ముందు ఎవరు వెళ్ళాలి? దేవుని వెళ్ళాలి. హల్లెలూయా. లేకపోతే దేవుని దూతలు నీ ముందుగా వెళ్ళాలి. ఒక ఉదాహరణ, ముఖ్యమంత్రి గారు లేకపోతే ప్రధానమంత్రి గారు వస్తూ ఉంటే ఏం చేస్తారు? సెక్యూరిటీ ముందు వెళ్తూ ఉంటుంది కదా. ప్రభువు దేవదూతలను మనకు సెక్యూరిటీగా అమర్చాడు. నీవు ప్రభువును ముందుకు పెట్టుకున్నట్లయితే నీకు ముందుగా దేవుని దూతలు నీకు ఎస్కార్ట్గా వెళ్తూ ఉంటాయి. హల్లెలూయా. ఎస్కార్ట్గా అంటే ముందు ఒక వలయంలాగా వెళుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు నీ ప్రభువుని ఎప్పుడు మర్చిపోవద్దు. ఇక్కడ గ్రహించవలసిన మరొక పాయింట్ ఏమిటంటే, పేతురు వెనుక వెళుతూ ఉన్నాడు. ఎవరు వెనుక వెళుతున్నాడంటే దూత వెనుక, ప్రభువు యొక్క దూత వెనుక అతడు వెళుతూ ఉన్నాడు. హల్లెలూయా. దూత ముందు వెళుతూ ఉంటే అన్ని అద్భుతాలే. దేవుని దూత ముందు వెళుతూ ఉంటే, ప్రభువు దూత ముందు వెళుతుంటే అన్ని అద్భుతాలే. 4 చతుష్టయములు అనగా 16 మంది సైనికులు, 16 మంది కూర్చొని ఉన్నారు. ఎవరి కోసం? పేతురు బయటకు వెళ్ళకోకుండా, చీమ కూడా బయటకు లోపలికి రాకుండా, చీమ కూడా బయటకు వెళ్లకుండా టైట్ సెక్యూరిటీ.
ఎంత బలమైన సెక్యూరిటీ, టైట్ సెక్యూరిటీలో పెట్టేశారు పేతురు గారు. ఎక్కడైనా తప్పించుకుంటాడేమోనని. ఈ టైట్ సెక్యూరిటీ కూడా దేవుని దూత ముందు పెడుతూ ఉంటే ఆ సెక్యూరిటీ కాస్త ఓడిపోయింది. లేకపోతే ఈ లోకంలో ఆ రాజు పెట్టిన కావలి ఓడిపోయింది. హల్లెలూయా. ఏమైందో తెలియదు. మొదటి కావలి దాటేశారు. దేవుని కార్యాలు అలా ఉంటాయి, చాలా జాగ్రత్తగా గమనించు సోమా. రెండవ కావలిని దాటేశారు. ఇనప గవిని దగ్గరికి వచ్చారు. పట్టణంలోనికి వెళ్ళి ఇనప గవిని దగ్గరికి వస్తే ప్రభువు ముందు తల వంచుకొని దాని అంతటికి అదే తెరుచుకుంది. హల్లెలూయా. నీ ప్రభు ఇనప గవినులు కాదు, పరలోక గవినులు సహితము ప్రభువు ముందు తల వంచుతాయి. హల్లెలూయా. ఒక దైవజనుడు చూసిన ఒక దర్శనాన్ని చెప్పాడు. మన మధ్యనే బ్రతికి ఉన్న అనేక మంది చెబుతున్న సాక్ష్యాలు ఎందుకో తెలుసా? నీవు అవిశ్వాసమైపోతున్నావేమో, విశ్వాసంలోనికి మరలా రావాలి అని ప్రభువు మన మధ్యన ఉన్న వారికి అనేక మంది చేత సాక్ష్యాలు ఇవన్నీ. ఒక దైవజనుడు చెప్పిన సాక్ష్యం, మొదటిగా పరలోకానికి వెళ్ళాడు, చూశాడు, నరకాన్ని కూడా చూడాలి అని అనుకున్నాడట. నరక ద్వారము దగ్గరకు వెళ్ళి ఆ నరక ద్వారం మూసివేయబడి ఉన్నది. మూసివేయబడినప్పుడు అతడు ఒక చిన్న పదాన్ని పలికాడట. ఏమిటో తెలుసా? రెండు అక్షరాల ఒక పదం. ఏమిటి గ్రహించగలరా? గెస్ చేయగలరా? రెండు అక్షరాల పదం, యేసు. హల్లెలూయా. యేసు అని ఒక పదము పలకగానే రెండక్షరాల పదమే కానీ బహుశక్తివంతమైన మరి నామము, అది బహుశక్తివంతమైన నామము, పేరు గనుక అది నరకపు ద్వారములు గడగడలాడుతూ అవి అలా తెరుచుకున్నప్పుడు నరకములో ఉన్న దురాత్మ శక్తులన్నీ కూడా నిమిషము పాటు, కొద్ది కాలము పాటు నిశ్శబ్దమైపోయి నిశ్చేష్టులై చూసిపోతా నిలవబడిపోయి ఉన్నాయట. దైవజనుడు చూసిన దర్శనంలో విషయాలను పంచుకున్నాడు. ఎందుకు నిలవబడ్డాయి? ఆయన వచ్చేసాడా? నరకపు దూతలకు ఉన్న భయం. ఆయన వచ్చేసాడా? అప్పుడే వచ్చేసాడా? మా కాలం ముగియక ముందే వచ్చేసాడా? ప్రభువు అంటే వాటికి భయము. ఒక విషయాన్ని గమనిస్తున్నావా? సాతాను కన్నా నీవు బలహీనుడవు, నీవు బలహీనుడవే. మరొకసారి చెబుతా, సాతాను కన్నా నీవు బలహీనుడవు, కానీ బలవంతుడైన యేసయ్య నిన్ను కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన బలము నిన్ను నన్ను కాపాడకపోయినట్లయితే, బలహీనులమైన మమ్మలను బలవంతుడైన ఆయన కాపాడకపోయినట్లయితే సాతానుడి చేతికి ఎప్పుడో బలైపోయేవాళ్ళం మనం కదా. ఆ నరకపు ద్వారం ఎప్పుడైతే యేసు అనే పదం వినబడిందో ద్వారాలు తెరుచుకున్నాయి. ప్రతి దురాత్మ కూడా వణికిపోతూ నిశ్చేష్టులై నిలబడిపోయాయి. కాబట్టి ఆయన ముందు గెలవగలిగిన శక్తి ఏదీ లేదో. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాలంలో ఆ విషయాన్ని గ్రహించు. పేతురు వెనకే వస్తున్నాడు, గవిని కూడా ఇనప గడి కూడా తెరుచుకుంది, లోపలికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక వీధి దాటిన తర్వాత పేతురు విడిచిపెట్టాడు. హల్లెలూయా. పేతురును విడిచిపెట్టాడు. అసాధ్యాలనేమో ఆయన చేయించుకుంటూ వచ్చాడు కదా.
అసాధ్యాలను చేయించుకుంటూ వచ్చిన తర్వాత ఇక నువ్వు చేయగలిగిన చేయ్యా. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు సాధ్యము కానీ అసాధ్యాలను ఆయన జరిగిస్తాడు. మనము ప్రభువు కొరకు చేయవలసిన కార్యాలను మనము జరిగించాలి. హల్లెలూయా. చిన్న బిడ్డలు కొంచెం బలం తక్కువగా ఉంటారు, కానీ వారు పనులు చేస్తూ ఉన్నప్పుడు వారి సామర్థ్యాన్ని తగినట్లుగా వారి పనులు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత ముచ్చట పడతారండి కదా. ప్రభు కూడా అంతే, మన సామర్థ్యముకు తగ్గినట్లుగా మన ప్రార్థన, మన సామర్థ్యముకు తగినట్లుగా మనము చేయగలిగిన పని, మన సామర్థ్యమునకు తగినట్లుగా మనము సువార్త, మన సామర్థ్యముకు తగినట్లుగా మన విశ్వాసము మనం కొనసాగించగలిగినట్లయితే అసాధ్యమైన కార్యములను ఆయన జరిగించగలడు. హల్లెలూయా. ఇప్పుడు వదిలిపెట్టాడు పేతురు, ఇక నీవు వెళ్ళగలవు, వెళ్ళు. అసాధ్యాలను జరిగించుకుంటూ వచ్చాను కదా, ఇప్పుడు నీవు సాక్షివై ప్రభువు కొరకు జీవించు. హల్లెలూయా. పేతురు అప్పుడు గ్రహించాడు, హేరోదు బలములో నుండి లేకపోతే ఆ శక్తి నుండి నన్ను విడిపించాడు. హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నిజముగా తెలియనని అనుకొనేను. హల్లెలూయా. పేతురు వచ్చాడండి. వచ్చేసరికి ఎక్కడికి వచ్చాడంటే ఆ సంఘము ఎక్కడైతే ప్రార్థన చేస్తూ ఉన్నదో ఆ ప్రార్థనా స్థలానికి వచ్చాడు. ఆ రోజుల్లో ఇంకా ప్రత్యేకమైన మందిరాలు కట్టబడి ఉండలేదు కాబట్టి ఆ యొక్క ఇంటిలోనే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఇల్లు అంటే మార్కు అని మారు పేరు కలిగిన యోహాను తల్లి అయిన మరియ ఇంటికి అతడు వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచూ ఉండేరి. హల్లెలూయా. పనులను ప్రక్కన పెట్టారు. పనులు ప్రక్కన పెట్టి సంఘముగా కూడుకొని సంఘ క్షేమము కొరకు, మరి పేతురు కొరకు, సంఘ నాయకుడు కొరకు వారు చేయుచున్న ప్రార్థన మన అందరికీ ఆదర్శవంతమైనది, మాదిరికరమైనది. హల్లెలూయా. మనం కూడా సంఘము, లేకపోతే మనం కూడా దేవుని నమ్మిన వారము. ఆదిమ సంఘాన్ని నుంచి నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, పనులను ప్రక్కన పెట్టేశారు. పేతురు గురించి లేకపోతే సంఘ క్షేమం గురించి ప్రార్థన చేయడానికి పూనుకొని ముందుకు వచ్చారు. ఒక ఇంట కూర్చొని అనేకులు కూడి ప్రార్థన చేయుచూ ఉండరి. హల్లెలూయా. అనేకులు కూడి అప్పటిదాకా మరి పాటలు పాడారు, వాక్యం విన్నారేమో, కానీ ప్రధానమైన ఘట్టము ప్రార్థనలోకి వచ్చారు. అనేకులు కూడి ప్రార్థన చేస్తూ ఉంటే పేతురు వెళ్ళి తలుపు తడుతూ ఉన్నాడు. ఆ వాకిట తలుపు తడుతూ ఉంటే రోదే అను ఒక చిన్నది ఆలకించడానికి వచ్చి పేతురు స్వరము విని సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపాను. హల్లెలూయా. ఏమని ఎంతసేపు చదువుతామండి ఈ యొక్క అద్భుత కార్యాలను? చదువుతుంటేనే మనసు ఉప్పొంగిపోతుంది కదా. హల్లెలూయా.
జీవితంలో, మన జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేస్తాడండి. అనుకోకండి ప్రభువా నాకెందుకు జరిగిద్దిలే, అప్పుడు జరిగిందిలే అని అనుకోవద్దు. కానీ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, వారు ఆ కార్యాలను చూడటానికి, మనము కొన్ని విషయాల్లో ఓడిపోవడానికి కారణం ఏమిటి అనే దాన్ని మనం వెతికి పట్టుకోవాలి. వెతికి పట్టుకున్నట్లయితే అది మన పాపమా తీసి ప్రక్కన పెట్టాలి. ఒకవేళ పరిశుద్ధత లేని జీవితమా, జీవితాన్ని బాగు చేసుకోవాలి. ప్రార్థన లేకుండా ఉన్నావా, వాక్యము లేకుండా ఉన్నావా, నీవు సరిచేసుకుంటే అనేక మందిని రక్షించిన దేవుడు నిన్ను ఎందుకు రక్షించడో. హల్లెలూయా. కానీ నిజంగా మనకు ఉన్న దురదృష్టకరమైన విషయం ఏమిటంటే, ప్రార్థనలో మనం తగ్గిపోయి, వాక్యంలో మనం తగ్గిపోయి, శక్తి కలిగిన దేవుని యొక్క శక్తిని లోకానికి చూపించలేక మనం చులకనవుతున్నాం, సంఘాన్ని చులకన చేస్తున్నాం, ప్రభువును చులకన చేస్తూ ఉన్నాం. లోకము కొన్ని సందర్భాల్లో సంఘాన్ని చూచి నవ్వుకునే పరిస్థితుల్లోకి మనము దిగజారిపోతున్నాం. సంఘమా, క్రైస్తవ సంఘమా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి నడుం బిగిస్తావా? ప్రార్థన చేయడానికి నీ నడుం బిగిస్తావా? నీ పనులను ప్రక్కన పెడతావా? ఆ రోజున సంఘం పనులను ప్రక్కన పెట్టింది. పనులను ప్రక్కన పెట్టి మా ప్రభువు కొరకు, మా నాయకుడి కొరకు, మా సంఘం కోసం నిలవబడాలి అని చెప్పి ప్రార్థన చేయడం మొదలు పెట్టింది. పేతురు వచ్చాడు, వచ్చేసి తలుపు తడుతూ ఉన్నాడు. హల్లెలూయా. తలుపు తడుతూ ఉంటే ఆ చిన్నదానికి సంతోషం, ఎక్కడ పట్టలేని సంతోషం వచ్చి గబగబా పరుగెత్తుకెళ్ళి తలుపు కూడా తీయడం మర్చిపోయింది. పేతురు వచ్చాడు అన్న ఆనందంలో వ్రాయబడి ఉన్నది కదా, సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయింది. హల్లెలూయా. సంతోషం, సంతోషమే, సమాధానమే. ఈ సంతోషము నీకు కావాలినా నేడే యేసునద్దకు రమ్ము. హల్లెలూయా. ఈ లైవ్ లో చూస్తూ ఉన్నావేమో, లేకపోతే ఈ యొక్క శబ్ద యంత్రం ద్వారా వింటూ ఉన్నావేమో, సంతోషము లేక సమాధానము లేక బాధపడుతూ ఉన్నావేమో, నేడే యేసునొద్దకు రమ్ము. హల్లెలూయా. నీకు సంతోషమును అనుగ్రహించగలిగిన దేవుడు, నీకు సంతోషమును ఇవ్వగలిగిన దేవుడు వచ్చి చూడు, దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు. హల్లెలూయా. సమస్య ఏమిటయ్యా అంటే, కొన్ని సందర్భాలు చిన్నపిల్లల దగ్గర నేను బాగా ఎక్కువ గమనిస్తూ ఉంటా. వాడేదో ఒక తినే వస్తువుని చూస్తాడు, కంటికి నచ్చదు, నాకు వద్దు అంటాడు. అరే తినరా, తిని దాన్ని రుచి చూసి దాని సంగతి చెప్పరా, నోట్లో పెడితే బాగుంటుందిరా, తినరా అంటే కంటితోనే చూస్తాడు కానీ దగ్గరకు రానేవాడు. తింటే చాలా బాగుంటుంది, తినరా తల్లి చెప్పిద్ది, తండ్రి చెబుతాడు, వినడు. ఈ రోజున లోకంలో కావచ్చు చాలా మందిలో ఉన్న సమస్య ఏమిటయ్యా అంటే, వచ్చి రుచి చూడడం తెలియక, లేకపోతే వచ్చి రుచి చూడడం ఎరుగక, అది మంచిది కాదు, అది మంచిది కాదు, అది మంచిది కాదు, ఇదే పాట. కానీ వచ్చి రుచి చూడరాదా? హల్లెలూయా. ఆ ప్రభువు ఎంత మధురమైన వాడో, ఆయన దగ్గరకు వస్తే నీ సమస్యను ఏ విధంగా తీసివేయగలడో వచ్చి రుచి చూడరాదా? హల్లెలూయా.
ఇక్కడ చిన్నది కూడా సంతోషముతో, పట్టజాలని సంతోషం. ఈ పట్టజాలని సంతోషం దేని ద్వారా ప్రవేశించింది? ప్రార్థన ద్వారా ప్రవేశించింది. హల్లెలూయా. వచ్చాడు, వెళ్ళి చెబుతూ ఉన్నది, చెబుతూ అయ్యా పేతురు వచ్చేసాడండి, పేతురు వచ్చేసాడు, పేతురు వచ్చేసాడు అని చెబుతూ ఉంటే, అమ్మాయి నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చి దానివి, నీకేం పిచ్చి పట్టిందా? లేదయ్యా పేతురు వచ్చేసాడు. ఎందుకు వాళ్ళు అలా మాట్లాడి ఉంటారు అంటే, వాళ్ళు అవిశ్వాసమో లేకపోతే దేవుణ్ణి అవమానపరచడమో కాదు. కానీ ఇందాక నేను ఒక మాట గుర్తుపెట్టుకోమని చెప్పి, ఏ మాట? ఏ రీతిగా వస్తాడో తెలియదు. అంటే రేపు జరగబోయే సభలో మా పేతురు గారిని విడిపించాలి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు. కానీ ఇంత అద్భుత కార్యం జరిగిపోయి డైరెక్ట్గా పరలోకం నుండి దేవుని దూతే దిగి వచ్చి మా పేతురుని విడిపిస్తారు అన్న సంగతి వారికి తెలియదు. కాబట్టి ఈ టైంలో ఏంటా పేతురు రావడం ఏంటా, ఈ అర్ధరాత్రి పేతురు రావడం ఏంటా, ఆ చెరసాల్లో అంతమంది సైనికుల మంది నుంచి విడిపించబడి మా పేతురు రావడం ఏమిటా అని చెప్పి వాళ్ళు ఈ బిడ్డకి ఏదో పిచ్చి పట్టేసింది అనుకున్నారు కదా. అందుకని మనకు ఒక మాట ఉన్నది బైబిల్ గ్రంథంలో, ఏమిటో తెలుసా? నీవు అడుగు వాటికన్నా ఊహించు వాటికన్నా అత్యధికముగా చేయగల దేవుడు. హల్లెలూయా. ఆ మాట చదువుదాం రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము ఒకసారి చూద్దాం రండి.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే
తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి.
ఊహించు వాటన్నిటి అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి.
చాలండి ఆ మాట చాలు, మనకు కావలసిన మాట. నీవు అడుగు వాటి కన్నను ఊహించు వాటి కన్నను అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యములు చేయువాడు. ఒకసారి నీవు గ్రహిస్తావా? అత్యధికముగా చేయగల, నువ్వు అడిగే వాటికన్నా ఊహించే వాటికన్నా అత్యధికముగా చేయగలిగిన దేవుడు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి నువ్వు కొద్దిగా ఊహిస్తున్నావేమో, నీకు ఊహకు అందని కార్యములను ఆయన చేయగలడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థించే వ్యక్తిగా ఉంటున్నప్పుడు దేవుడు గొప్ప కార్యములను నీ జీవితంలోను నీ బిడ్డల జీవితంలోనూ తప్పనిసరిగా ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా. పేతురు ఎలా వస్తాడో వారికి తెలియదండి. అర్ధరాత్రి రావడం ఏమిటి అని అనుకున్నారు. కానీ దేవుడు గొప్ప కార్యాన్ని చేసి ఆ పేతురును విడిపించాడు. హల్లెలూయా. దేవుడు ఈ రోజుల్లో కూడా నేటికి నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉండి ఈ దినమును కూడా ఆయన గొప్ప కార్యములను జరిగించుచూ ఉన్నాడు. హల్లెలూయా.
గుల్షాన్ బేగం అనే ఒక జీవిత చరిత్ర దొరుకుతుంది మీకు, చదవండి. నేను చదివాను. ఆమె అన్యురాలు, లేకపోతే ముస్లిం కుటుంబంలో జన్మించిన ఆమె, పాకిస్తాన్కు సంబంధించిన వ్యక్తి. అయితే పుట్టుకతో కాళ్ళు లేవు ఆమెకు. కాళ్ళు లేనప్పుడు ఆమె చాలా చోట్ల తిరిగింది, కానీ ప్రభువు ఆమెను కనికరించి ఆ రెండు కాళ్ళను దయచేశాడు. హల్లెలూయా. ఎలా కనికరించాడంటే, ఎవరు నన్ను రక్షించగలిగిన వాడు ఎవరు, నాకు కాళ్ళు ఇవ్వగలిగిన వాడు ఎవరు అనే వెదకడం మొదలుపెట్టింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి పూర్తిగా ఆమెకు తెలియదు, కానీ వెదకడం మొదలుపెట్టిన తరువాత ఆమెకు ప్రభువు స్వయంగా దర్శనమిచ్చి, ఎందుకు దర్శనమిచ్చాడంటే వెదికింది ఆమె, సత్యాన్ని వెదికింది. కళ్ళు మూసేసుకొని ఆ దేవుడు మంచివాడు కాదు, ఆ దేవుడు చెడ్డవాడు అని నిందలు వేస్తూ కూర్చోలేదు. కానీ ఆమె వెదకడం వలన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమెకు దర్శనమిచ్చి ఆమెకు రెండు కాళ్ళను ఇచ్చిన తర్వాత దేవుని వెంబడించడం మొదలుపెట్టిన తర్వాత, అప్పటి వరకు కుంటిదానిగా ఉన్నప్పుడు కనికరంగానో లేకపోతే జాలిగానో చూసిన అన్నదమ్ములు ఇప్పుడు ఆమె కాళ్ళు పొందుకున్న తర్వాత ఆమెను రక్షించిన దేవుణ్ణి వెంబడించనివ్వకుండా అడ్డు చెబుతా ఉన్నారు. అడ్డు చెబుతూ ఉన్నప్పుడు ఆమె మరి ప్రభువును వదిలిపెట్టడానికి ఇష్టపడలా. అమ్మా, మన గూర్చి లేకపోతే మన ఆచారాల గూర్చి నీకు తెలుసు, నీవు ఆ ప్రభువు నమ్ముకుంటే నమ్ముకున్నావు, రహస్యంగా ప్రార్థన చేసుకో. నీవు బహిరంగంగా ప్రార్థన చేస్తే మన వాళ్ళు ఎవరు అంగీకరించరు, లేకపోతే మన వాళ్ళు వెలివేస్తారు, మన వాళ్ళు అభ్యంతరం చెబుతారు. నువ్వు రహస్యంగా ప్రభువుని ప్రార్థన చేసుకో అని చెప్పినప్పుడు ఆమె ఏమాత్రం ఇష్టపడలా. ప్రభువు నాకు ఇంత గొప్ప మేలు చేస్తే నేను రహస్యంగా ఎలా చేయగలను అని చెప్పి ఆమె ప్రభువును వెంబడించడం మొదలుపెట్టింది. సరే, ఈ మాటకి ఎందుకు వచ్చానంటే, ఈమె వెలివేయబడింది ఇంట్లో నుండి. నువ్వు ప్రభువును వదిలిపెట్టవా? వదిలిపెట్టనయ్యా. సరే, అయితే మా కుటుంబంలో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసేసి కుటుంబంలో నుంచి పంపించి వేసినప్పుడు ఎవరో కొంతమంది పాస్టర్ల చేత లేకపోతే మిషనరీల దగ్గరకు వెళ్ళి వారు కొద్దిగా ఆశ్రయాన్ని కల్పిస్తే ఒక ఇంటిని, ఒక చిన్న రూముని అద్దెకు తీసుకొని పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నది. అయితే తన కుటుంబంలో ఎవరో చనిపోయారు అన్న విషయం తెలిసి వెళదాము వారిని చూడాలని ఆశ కలిగి వెళ్ళినప్పుడు ఆమె తిరిగి మరలా తన ప్రాంతానికి వెడుతూ ఉంది. మరి అందరూ ఆమెను వెలివేశారు కదా, ఎవరు ఇంటికి రమ్మనలేదట. ఎవరింటికి రమ్మనలా. మా ఇంటికి వచ్చి రాత్రికి ఉండమ్మా, లేకపోతే ఈ రాత్రికి ఇక్కడ పడుకోమ్మా అని ఎవరు అనలా. ఎవరు చూసి చూడనట్లుగా ఉంటే ఈమె తిరుగు ప్రయాణం చేసింది. అప్పటికే చీకటి పడిపోయింది. చీకటి పడిపోతే వెళ్ళడానికి బస్సులు లేవు, ఆటోలు లేవు, ఏమీ లేవు. మరి తిరిగి వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలో అర్థము కాని పరిస్థితుల్లో ఆమె ప్రార్థన చేస్తూ ఉన్నది, ప్రార్థన చేస్తూ ఉన్నది, ప్రార్థన చేస్తూ ఉంది. ఇది మీ యొక్క ఆత్మీయ జీవితానికి బలం చేకూర్చుతుంది అనే ఆశతో ఈ సాక్ష్యాన్ని చెబుతూ ఉన్నా. ఆమె ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏమీ దొరకడం లేదు, బస్సు అప్పటికే వెళ్ళిపోయింది అనే విషయం తెలిసింది. తెలిసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూలబడిపోయి ప్రార్థన చేస్తూ ఉంటే ఒక ఆటో వచ్చి నిలవబడిందట. ఆ ముందు ఒక ఆటో వచ్చి నిలవబడి, అమ్మా ఏంటి ఇక్కడ ఉన్నావు ఇంత రాత్రి వేళ అంటే, అయ్యా నేను పలానా చోటకు వెళ్ళాలి, కానీ బస్సు వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఎట్లా వెళ్ళాలో నాకు అర్థం కావట్లా, మా వాళ్ళు ఎవరు నన్ను చేర్చుకోరు, కాబట్టి నేను ఇక్కడ రాత్రి వేళ ఒంటరిగా ఉన్నానయ్యా అంటే, అమ్మా ఆటో ఎక్కు, ఆ బస్సు కన్నా ముందు నేను తీసుకెళ్ళి ఆ బస్సు ఎక్కిస్తా అని చెప్పాడట. హల్లెలూయా. ఆటో ఎక్కమ్మా అంటే ఏమా ఆలోచిస్తూ ఉంటే, లేదమ్మా ఆటో ఎక్కు, నిన్ను క్షేమంగా తీసుకెళ్తానని చెబితే ఆమె ఆటో ఎక్కిన తర్వాత చాలా క్షేమంగాను వేగంగాను తీసుకుని వెళ్ళి ఆ బస్సు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళే లోపు అక్కడ నిలవబెట్టాడంట ఆటోని. హల్లెలూయా. నిలవబెట్టిన తర్వాత ఆమె అతనికి కృతజ్ఞతలు తెలియపరిచి ఆ బస్సు ఎక్కుదామని చెప్పి బస్సు ఎక్కుతూ ఉండగా ఆ ఎక్కిస్తూ ఆ యొక్క లగేజ్ని ఆ చేతిలో ఉన్న సంచిని పైకి అందిస్తూ అతని చేయి ఇట్లా ఉన్న మరి ఆ చొక్కాయి పైకి వెళ్ళినప్పుడు ఆ చేతి మీద కనిపించిన పేరేమిటంటే పేతురు. హల్లెలూయా. పేతురు ఏమిటి అప్పుడు చూసి ఆశ్చర్యపోయింది. మరలా చూస్తే ఆ తర్వాత మనిషి లేడు, ఆటో లేదు, ఎవరు వచ్చింది అంటే ప్రభువు చూపించాడు పేతురు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు వచ్చారంటే ఆ రాత్రి వేళ ఆమెను రక్షించడానికి ప్రభువు పేతురును పంపించాడు. హల్లెలూయా. ఇలా ఎన్నో చెప్పుకుంటూ వెళ్ళగలం, ఎన్నో చెప్పుకుంటూ వెళ్ళగలం. ఆమె కంట ఎంతో దుఃఖం వచ్చిందట. ఎందుకు పనికిరాని నన్ను, ఈ మట్టి అయిన నన్ను పరిశుద్ధుడైన పేతురును పంపించాడా ప్రభు. హల్లెలూయా. ఈ లోకంలో కొద్దిగా స్థితి ఉంటే మన ముఖం చూడరండి ఎవరు. కానీ పేతురు స్థితి ఏమిటి? రేపు సింహాసనం మీద కూర్చొని ప్రభువుతో పాటు తీర్పు తీర్చవలసిన వాడు, గొప్ప వ్యక్తి, పరిశుద్ధుడు, ప్రధానుల్లో ఒకడు కదా. ఆయన ఎలా వచ్చాడు? ప్రభువు మాటకు లోబడి లేకపోతే నా సహోదరులు, నా వాళ్ళు, మా ప్రభువు యొక్క రక్తముతో కొనబడిన నా యొక్క సంఘపు విశ్వాసి, హల్లెలూయా, పేతురే దిగి వచ్చాడు కదా. ఇలా చాలా చెప్పగలం. చాలామంది సేవకులు చెప్పిన ఆ సాక్ష్యాలు. దేవదాసయ్య గారు ఒక సాక్ష్యం చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఒక రోజున ఆ యొక్క సంఘముకు కావలసిన వస్తువులన్నిటినీ తీసుకున్నారట, మీటింగ్స్ కావలసిన వస్తువులన్నిటినీ తెచ్చుకున్నారట. తెచ్చుకున్న తర్వాత ఆయన తర్వాత డబ్బులు పంపించాడంట ఆయన షాప్ ఆయనకి. అయ్యా మొన్న మీటింగ్స్ జరిగినాయి, కొంత సామాన్లు తీసుకుని వచ్చాం కదా, వెళ్ళి ఆ ధనాన్ని ఆయనకి ఇవ్వండి అని చెప్పి పంపిస్తే ఆ వ్యక్తి ఆశ్చర్యపోతున్నాడట, ఏమిటి మొన్నే వచ్చి మీ అప్పు ఇచ్చేశారు కదా, ఆ గబగబా వ్యక్తి పరిగెత్తుకొచ్చి, అయ్యగారు ఎవరో ఇచ్చేశారంట, అయ్యగారు ఇచ్చేశారంట అంటే దేవదాసయ్య గారు అన్నారట, ఆ వచ్చిన వ్యక్తి ఎలా ఉంటాడో, అతని చేతికి ఏమేమి గుర్తులు ఉన్నాయో కనుక్కొని రమ్మని పంపించాడట. పంపిస్తే, అయ్యా మీరు ఇచ్చేశారంటున్నారు కదా, ఆ ఇచ్చేసిన వ్యక్తి ఎలా ఉన్నాడండి? చాలా పొడవుగా తెల్లగా ఉన్నాడండి. చేతికి ఏమన్నా గుర్తులు ఉన్నాయా? చేతికి కడియం వేసుకొని ఉన్నాడండి. ఈ వ్యక్తి వెళ్ళి అయ్యగారికి చెప్పాడట, అయ్యా వచ్చిన వ్యక్తి చేతికి కడియం వేసుకొని ఉన్నాడంటండి, ఇలా ఉన్నాడంటండి అని చెబితే ప్రభువు యోసేపును పంపించాడు అని చెప్పాడంట. హల్లెలూయా. చూడండి, ఇవన్నీ మన మధ్య బైబిల్ గ్రంథంలో చాలామంది అంటారు, బైబిల్ గ్రంథం ఎప్పుడో వ్రాయబడింది, అన్ని అబద్ధాలు, ఎవరెవరో మార్చేసి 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 రాశారు అని అంటారు. కానీ నేటికి సజీవులుగా ఉన్న సాక్ష్యాలు, సజీవులుగా నిలవబడి సాక్ష్యం ఇస్తున్న వారు మన మధ్య అనేక మంది. హల్లెలూయా. కాబట్టి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో, పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి నీవు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ ఎడల కూడా గొప్ప కార్యములను జరిగించగలడు. సంఘ ప్రార్థన గురించి ధ్యానం చేసావు. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక, హెబ్రీలు 10:24లో మానొద్దు, సంఘాన్ని మానొద్దు. ఒంటిగా ఉంటే ఒంటి కట్టె ఎలాగైతే వెలగలేదో, ఒంటి కట్టె అయితే ఎలాగైతే అది మండలేదో, ఒంటిగా ఉంటే నీవు కూడా మండలేవు. సంఘము కావాలి. ఒక మాట చెప్పాను, ప్రతి క్రైస్తవునికి సంఘ ప్రార్థన కావాలి, వ్యక్తిగత ప్రార్థన కావాలి, కుటుంబ ప్రార్థన కూడా కావాలి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మన అందరి జీవితాల్లో, మన సంఘములో గొప్ప కార్యములు ఆయన జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలండి.